పటాల సహాయంతో తెలియజేసే సమాచారం ఎంతో సూటిగా, స్పష్టంగా ఉంటుంది. ఈ పటం ప్రపంచ జనాభా విస్తరణకు సంబంధించి ఒక తులనాత్మక స్థూల సమాచారాన్ని తెలియజేస్తుంది. ప్రస్తుత ప్రపంచ జనాభా 800 కోట్లు. ప్రపంచ జనాభాలో సగభాగం 400 కోట్ల మంది ఈ ప్రపంచ పటంలోని ఈ పసుపు రంగులో కనిపించే ప్రాంతంలో విస్తరించి ఉన్నారు. పసుపు రంగులో ఉన్న ఈ ప్రాంతమంతా ఆసియా ఖండంలో భాగం. ఇందులో ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన భారతదేశము, జనాభా పరంగా రెండవ పెద్ద దేశము చైనా, జనాభా పరంగా ప్రపంచంలో అత్యధిక జనసాంద్రత కలిగిన బంగ్లాదేశ్ ఉన్నాయి. ఆసియా ఖండంలో కూడా అత్యధిక జనాభా దక్షిణ ఆసియాలోను, తూర్పు, ఆగ్నేయ ఆసియా ప్రాంతాల్లో విస్తరించి ఉన్నది. కేవలం ఆసియా ఖండాన్ని మాత్రమే పరిశీలిస్తే ఎడారులు విస్తరించి ఉన్న పశ్చిమాసియాలో, పర్వతాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులున్న మధ్య ఆసియా దేశాల్లో జనాభా తక్కువగా ఉన్నది. ఆసియా ఖండంలో అత్యధిక జనాభా కలిగిన ఈ ప్రాంతాలు ప్రాచీన నాగరికతలు కలిగిన ప్రదేశాలు, సారవంతమైన నదీలోయ మైదానాలు కలిగిన ప్రదేశాలు. ఈ పసుపు రంగు విస్తరించిన ప్రాంతంలో పాకిస్తాన్, భారతదేశము, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, చైనా, ఉత్తర కొరియా, దక్షిణ Korea, Bhutan, Myanmar, Malaysia, Thailand, Cambodia, Vietnam, Philippines, Japan, ఇండోనేషియాలోని కొంత ప్రాంతము విస్తరించి ఉన్నాయి. ఈ ప్రాంతాలలో సారవంతమైన నదీలోయ మైదానాలు, మానవ నివాసానికి అత్యంత అనుకూలమైన తీర ప్రాంతాలు, పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఉన్నాయి. ఈ పసుపు రంగు విస్తరించిన ప్రాంతంతో పోలిస్తే మిగిలిన ఖండాలలోని చాలా ప్రాంతాలు దాదాపు నిర్జన ప్రదేశాలుగా మనం చెప్పుకోవచ్చు. దాని వైశాల్యంతో పోలిస్తే ఆస్ట్రేలియా ఖండము అతి తక్కువ జనాభాను కలిగి ఉన్నది. అదేవిధంగా ఆఫ్రికా ఖండంలోని పశ్చిమ ప్రాంతంలో విస్తరించి ఉన్న సహారా ఎడారి ప్రాంతంలో జనాభా చాలా తక్కువగా ఉంటుంది. ఆఫ్రికా దక్షిణ ప్రాంతంలో ఉన్న మరొక ఎడారి ప్రాంతము, ఆఫ్రికా మధ్య భాగంలోని అడవుల ప్రాంతంలో కూడా జనాభా చాలా తక్కువ. దక్షిణ అమెరికా ఖండంలో కూడా అత్యధిక భూభాగము దట్టమైన అడవులు, పర్వత ప్రాంతాలతో కూడుకుని ఉంటుంది. ఉత్తర అమెరికా ఖండంలో అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని తూర్పు ప్రాంతాల్లో మాత్రమే అత్యధిక జనాభా ఉన్నది. ఇక ఈ ఖండంలోని కరేబియన్ దీవులు కూడా ఎక్కువ జనాభా కలిగి ఉన్నాయి. ఆసియా, ఐరోపా ఖండాలలో విస్తరించి ఉన్న సైబీరియా ప్రపంచంలో నిర్మానుష్యమైన అతిపెద్ద మంచు ఎడారి. ఐరోపా ఖండంలో పశ్చిమ, దక్షిణ ఐరోపా ప్రాంతాల్లో మాత్రమే అత్యధిక జనసాంద్రత కలిగిన దేశాలున్నాయి. ప్రపంచ జనాభా విస్తరణ గురించి ఒక స్థూల అవగాహన కలిగించే పటమిది.